Welcome SAMATHA Bharat NEWS channel. మనతో ఉన్నారు కడియంపాటి వెంకన్న గారు, ఉద్యమ నేత. వారితో మాట్లాడి వారి ఉద్యమ అనుభవాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం.
పేరు కడియంపాటి వెంకన్న, మా గ్రామం ఎల్లాయిపాలెం. నాకు వయసు 71 సంవత్సరాలు.
మీరు ఏ వయసులో ఉద్యమాలకు ఆకర్షితులైనారు?
నా వయసు అప్పుడు సుమారు 15 సంవత్సరాలు ఉంటుంది. ఈ 15 సంవత్సరాల్లో ఆ రోజుల్లో చాలా పేదరికంగా ఉండేటువంటి పరిస్థితులు, వ్యవసాయ పనులు కూడా లేకుండా అన్నానికి చచ్చిపోయేటువంటి పరిస్థితులు, ఎస్సీలు అనబడేవాళ్ళు, ఎస్టీలు, బీసీలు అనబడేవాళ్ళు కూడా చాలా దరిద్రంగా ఉండేవాళ్ళు. అందుకని నేను 15 సంవత్సరాల వయసులో కమ్యూనిస్ట్ పార్టీ అవసరాన్ని గుర్తించి మేమంతా కూడా సిపిఎం పార్టీలో ఉండి వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు మేము భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు చేసేవాళ్ళం.
సిపిఎం పార్టీలో మీరు ఎలాంటి నాయకత్వం వహించినారు? ఎలాంటి పోరాటాలు చేశారు?
సిపిఎం పార్టీలో 15 సంవత్సరాల వయసులో గ్రామ పార్టీ శాఖ సభ్యుడిగా ఉండేవాడిని. ఆ రోజు వ్యవసాయ కార్మిక సంఘం మేరకు వాళ్ళు పిలుపు మేరకు వాళ్ళు వ్యవసాయ కూలీ పోరాటాలు కానీ, బంజరు భూమి పోరాటాలు కానీ చేసేవాళ్ళు.
వారి పిల్లలు డాక్టర్లు కావాలని, వారి పిల్లలు ఇంజనీర్లు కావాలని చాలామంది అనుకుంటుంటారు. అయితే మీరు మీ పిల్లలు ఉద్యమాల్లో పనిచేయాలని, చివరి దాకా కూడా ప్రజల కోసం పనిచేయాలని మీ పిల్లలకు కూడా కడియంపాటి అనిల్ కుమార్ని కానీ, కడియంపాటి అశోక్ని కానీ, కడియంపాటి అనురాధ గారిని కానీ, వాళ్ళ ముగ్గురిని కూడా ఒక ఉద్యమ నాయకులుగా తీర్చిదిద్దినారు. అయితే వాళ్ళు ఆ విధంగా ఏర్పడేదానికి మీరేమైనా ఆదర్శంగా నిలిచారా?
ఉన్నటువంటి మెజారిటీ ప్రజలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అణగారిన ప్రజలు వాళ్ళ ఆర్థిక విధానాలు చూస్తూ ఉంటే మనందరూ కూడా చాలా బాధాకరమైన విషయాలు. ఈ సొసైటీ సమాజంలో చదువుకున్న వాళ్ళందరూ కూడా ఉద్యోగ గ్యారంటీ వస్తుందని నమ్మకం లేదు. పైపెచ్చో గ్రామీణ ప్రాంతాల్లో యాంత్రీకరణ యంత్రాలు వచ్చిన తర్వాత వ్యవసాయంలో ఒక 10 ఎకరాలు ఉన్న రైతుకి ఒక 50 మంది కూలోళ్ళు అంటపెట్టుకొని ఉండే రోజుల్లో ఆ రైతు వీళ్ళకి పని చూపెట్టేవాళ్ళు, పొలం దున్నడం కానీ ఇతర ఇతర వ్యవసాయ పనులు చేసేవాళ్ళు. ఈరోజు యంత్రాలు వచ్చిన తర్వాత పని దినాలు తగ్గిపోయినాయి. ఈరోజు గ్రామాల్లో కేవలం గవర్నమెంట్ ఇచ్చే పెన్షను, ఆ స్టోర్ బియ్యంతో సరిపెట్టుకొని సగం ఆకలితో చచ్చిపోయే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా న్యాయం చేయండి రాజ్యాధికారం ద్వారానే అని మా బిడ్డల్ని మొదట లాయర్లుగా, ఇద్దరు లాయర్లుగా చదువుకొని వాళ్ళు ఈరోజు సమాజానికి ఉపయోగపడుతున్నారు. అయితే నేను లాయర్గా చదవమని ఆ రోజుల్లో ఎందుకు చెప్పానంటే, చాలామంది ఈరోజు జైల్లో మగ్గుతున్నారు. ఈరోజు కూడా వాళ్ళకి జామీను పెట్టేవాళ్ళు లేక, వాళ్ళు బెయిల్ పెట్టి తీసుకొచ్చేటువంటి పరిస్థితులు కూడా లేక, మేము చాలా రోజులు జైలుకి వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ఖైదీలు, అయ్యా అన్న మాకు బెయిల్ పెట్టేవాళ్ళకి జైల్లో మగ్గుతున్నాము, లాయర్లకు మా దగ్గర డబ్బులు లేవు, మాకు సహాయం చేసేటువంటి పరిస్థితులు లేవు, కాబట్టి మమ్మల్ని ఏదన్నా ఎవరన్నా బయటకు తీసేయమని చెప్పి దండాలు పెట్టేటువంటి ఖైదీలు కూడా నేను చాలామంది చూసి, వీళ్ళందరికీ న్యాయం చేయాలంటే మన ఇంట్లో కూడా ఒక లాయర్ ఉండాలా అన్నట్టు ఉద్దేశంతో మా అమ్మాయి అనురాధ, అనిలు అనే వాళ్ళు ఇద్దరు ఎల్ఎల్బి చేసి లాయర్లుగా ఉండి ఈరోజు వాళ్ళు సమాజానికి ఉన్నట్టు అట్టడుగు వర్గాలకు ఉన్నటువంటి బలహీన వర్గాలకి వాళ్ళకి కేసులు కొంచెం శతమైనటువంటి సహాయం చేస్తున్నారు. నేను కోరుకున్నది కూడా అదే, అట్టడుగునున్నటువంటి వాళ్ళకి కాస్త సహాయం చేస్తారని చెప్పి లాయర్ వృత్తిగా చేశారు. వాళ్ళు చదువుకొని కొంతమందికి ఉపయోగపడుతుంది ఈరోజు. మా అబ్బాయి అనిల్ అనే అబ్బాయి అటు లాయర్గా పోతూనే కోవూరు బహుజన్ సమాజ్ పార్టీ కోవూరు నియోజకవర్గం అధ్యక్షులుగా పనిచేస్తూ పార్టీకి చాలా దగ్గరగా ఉండి అంబేద్కర్ ఫిలాసఫీని ముందుకు తీసుకుపోయే క్రమంలో ఆయన శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నారు. ఈ దేశానికి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే ప్రజల్ని కాపాడద్దన్నటువంటి నమ్మకంతో ఆయన కోవూరు బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. అలాగే మా అబ్బాయి పెద్దోడు అశోక్ బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కమిటీ సభ్యుడిగా ఉండి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. మూడవ వ్యక్తి మా అమ్మాయి కడుంపాటి అనురాధ అమ్మాయి స్టేట్లో బహుజన లాయర్స్ ఫోరం జనరల్ సెక్రటరీగా కూడా ఆమె పనిచేస్తూ మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి లాయర్లందరినీ కూడా బహుజన లాయర్స్ ఫోరాన్ని స్టార్ట్ చేసి ఈ లాయర్లందరూ కూడా అట్టడుగు వర్గాలకి సేవ చేయమని చెప్పి స్టేట్లో లాయర్స్ ఫోరం అని చెప్పి ఒక దాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా చాలామంది వాళ్ళకి పేద వర్గాలకి లాయర్గా వీళ్ళు వృత్తి ధర్మాన్ని వీళ్ళు పాటిస్తున్నారు. వీళ్ళందరూ కూడా జనంలో పనిచేసి వాళ్ళ కష్టకాలంలో కూడా వీళ్ళు పాలు పంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మందాకృష్ణ గారి పైన మీ అభిప్రాయం ఎలాంటిది?
మందాకృష్ణ అనే ఆయన మొత్తం మాదిగల ఆత్మగౌరవాన్ని అమ్ముకునే దానికి సిద్ధపడ్డాడు.
అసలు ఈ వర్గీకరణ అనేది ఒక మోసపూరితమైనటువంటి ప్రకటన. ఇది వర్గీకరణ వల్ల లాభపడేవాడు లాభపడతాడు, నష్టపడేవాడు నష్టపడుతున్నారు. ఈరోజు మీరు గ్రామాల్లో కానీ వచ్చి చూస్తే వీధి బడిలో పోయేవాళ్ళు మాదిగల బిడ్డలు ఉన్నారు. ప్రొఫెసర్ కాసిం లాగా సంపన్నుడైనటువంటి కాసిం లాగా లక్షల జీతాలు తీసుకునే వాళ్ళు, వాళ్ళ బిడ్డలు ఉన్నత చదువులు చదువుకొని వాళ్ళు ఆడే నాటకాలు వాళ్ళు ఎట్టా సుఖపడ్డారు, మంచి ఉద్యోగాలు సంపాదించుకుని వాళ్ళ బిడ్డలకు కూడా ఈ వర్గీకరణ. ఎందుకంటే సామాన్యమైనటువంటి మాదిగోళ్ళ బిడ్డ వీధి బడికి పోయేవాడు కాసిం పిల్లకాయలు కాసిం బంధువులతో ఎలా పోటీ పడతారు అంటే ఇదొక నాటకం. ఈ నాటకాన్ని తెరదించాల్సింది కూడా మాదిగలేను. మాదిగల్లో చైతన్యం వచ్చినప్పుడు మందాకృష్ణ, ప్రొఫెసర్ కాసిం వీళ్ళందరూ కూడా పరారవుతారు. ఒక పక్క విపరీతమైనటువంటి అంటరానితనాలు అనుభవిస్తూ ఆర్థికంగా వెనకబడి పనులు లేక, వ్యవసాయ కార్మికులకు పనులు లేక నిష్ఠ దరిద్రంతో ఉంటే నాకు వర్గీకరణ ఇప్పుడు తెలంగాణలో 9% మాదిగలు వచ్చిన వాళ్ళు ఇచ్చినప్పుడు ఆ గవర్నమెంట్ కొరవ 91 మంది ఏం చేయాలా? ఏ రాజ్యాంగం ప్రజాస్వామ్యం పరిపుష్టిగా ఉందంటే 100కి 100 మంది బాగుపడ్డప్పుడు అది ప్రజాస్వామ్యం. ఒక పక్క అంటరాంతనాలు, ఎవడో నా ఎంటబడి తరుముతున్నాడు అంటరాని వాడు అంటూ, కాదురా బాబు నేను ఈ దేశ పౌరుని అంటే వినడేమో వాడు మనువాది. అసలు ఎవడు ఈ దేశంలో అంటరాంతనాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మాలలు, మాదిగలు, గిరిజనులు వీళ్ళందరూ కూడా ఈరోజు గ్రామాల్లోకి వస్తే అక్కడ ఉన్నటువంటి ఆధిపత్య కులాలు వాళ్ళ అమ్మిడి కూడా యదాలం కూడా కూర్చోలేని పరిస్థితి ఉంటే నాకు వర్గీకరణ, నాకు వర్గీకరణ, వర్గీకరణ వస్తే ఎవడు బాగుపడతారండి? మీరే బాగుపడతారు. ఎగ్జాంపుల్ నేను ఒక చెప్తాను. గవర్నమెంట్ వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగాలు ఎక్కడా లేవు, అన్ని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు. ప్రైవేట్ స్కూళ్ళు వచ్చేసి గవర్నమెంట్ స్కూల్ పోతా ఉన్నాయి మూతపడి. అప్పుడు నీకు వర్గీకరణలో ఏమి సాధిస్తావో నేను అడిగాను చాలామంది మేధావుల్ని. వర్గీకరణతో మాదిగలకి ఎంతమందికి న్యాయం జరుగుతుంది అంటే అది కొద్ది వరకే, అది పరిపూర్ణంగా ఒక రాజ్యాధికారం వస్తే అందరూ బాగుపడతాం. మాలలో బాగుపడతారు, మాదిగలు బాగుపడతారు, సర్వజనులు. అదే కాన్షీరామ్ చెప్పింది కూడా, రాజ్యాధికారాన్ని మీరు సాధించండి అందరూ సుఖపడతారని. మరి కాన్షీరామ్ పాట రాకుండా ఆయన మోడీ అటు పోయి ఏం చేస్తాడు ఈయన మందాకృష్ణ చెప్తున్నారు మేధావులు. మీరంతా కూడా ఎన్ని పక్కన పెట్టి ఆ రాజ్యాధికారం కోసం మీరంతా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు మధ్య ఐక్యమయ్యి ఆ ఐక్యాన్ని చెడగొట్టేదానికి ఏమి, నేను అదే చెప్పాను, కారంచేడు రక్తం మీద వాళ్ళు చంపినటువంటి రక్తం మీద సైకిల్ కదిలిపోతుంది అని. ఆ సైకిల్కి స్వాగతం పలుకుతున్నాడు మందాకృష్ణ. ఎవరైతే ఆ మాదిగల్ని చంపారో వాళ్ళకి స్వాగతం ఈరోజు ఆయన పలుకుతున్నాడు.
కారంచేడు మాదిగులు రక్తం ఎరులై పారుతుంటే ఆ రక్తంపై సైకిల్ కదిలిపోతుందో, నడిచిపోతుందో, ఆ సైకిల్కి స్వాగతం పలుకుతున్నాడు ఈ మందాకృష్ణ అంటూ వీళ్ళందరూ కూడా గమనించాల్సిన పరిస్థితి. ఈ వర్గీకరణతోనూ దరిద్రం పోతుందంటే ఒట్టి అబద్ధాలు. మీరు రాసి పెట్టుకోండి ఎవరైనా మేధావులు ఉంటే. ఈ వర్గీకరణతో ఎన్ని కుటుంబాలు బాగుపడతాయి? అసలు ప్రభుత్వం మీరు ఒక లెక్కలు తీయండి. ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఎన్ని కాంట్రాక్ట్ చేస్తున్నారు, ఎన్ని అవుట్సోర్సింగ్ చేస్తున్నారు, ఎన్ని వాటి వల్ల ఫలితాలు వస్తున్నాయని లెక్కలు లేకుండా మీరంతా బాగుపడిపోతారు అంటే మందాకృష్ణ చెప్తే మనం సంఖ్య లెక్కలు వేసుకోవటం ఏంది? ఎవడు కావాలండి ఇవన్నీ కూడా? ఇప్పుడు మాదిగుల్లో ఉన్నటువంటి సంపన్నుల బిడ్డలు వాళ్ళు బాగుపడతారు. మాదిగుల్లో ఉన్నటువంటి సామాన్య జనం కూలీనాలు చేసుకునే వాళ్ళు ఉన్నత చదువులు చదివిలేక వాళ్ళు 10th class నుంచి ఆగిపోతున్నారు వీళ్ళు. అంటే వీటన్నిటికీ పరిష్కారం రాజ్యాధికారం ద్వారానే. ఉన్నోడు లేనోడు అందరూ బాగుపడతారు. కానీ నువ్వు 6%, 7%, 9% వర్గీకరణ కోసం ఒక బలమైన ఉద్యమాన్ని తీసుకొస్తే మాదిగుల్లో మాలల్లో ఐక్యత చెడగొట్టేదానికే కదా నువ్వు చేసే నాటకాలన్నీ. కారంచేడు ఘటన జరిగినప్పుడు కారంచేడు ఉద్యమాన్ని నడిపింది ఎవరు? అగ్రకులాలు కాదే, మాదిగులు మాలలు కలిసి ఐక్యంగా కారంచేడు, చుండూరు అవన్నీ కూడా వాళ్ళ నాయకత్వాన్ని జరిగినాయి కదా. వీళ్ళంతా ఐక్యంగా మాలలు మాదిగులు ఐక్యంగా ఉంటే అనేకమైనటువంటి ఫలితాలు వస్తాయి, అందరూ సుఖపడతారు, గిరిజనులు సుఖపడతారు. నువ్వు అధికారం బాటలేక వాళ్ళు రానియకుండా వర్గీకరణ చూద్దాం, లెక్కలు చూద్దాం. నాకు 71 సంవత్సరాల వయసు మందాకృష్ణ గారు, అయ్యా నీ గొప్పతనాన్ని మెచ్చుకుంటున్నాము. ఎంతమంది బాగుపడతారు ఈ మాదిగుల్లో లెక్కలేసి చెప్పి. ఎందుకు నువ్వు వర్గీకరణ అనే అంశాన్ని ఎంతమంది బాగుపడతారు చెప్పడం లేదా? వర్గీకరణ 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 అంటున్నావే కానీ ఎంతమంది బాగుపడతారు, అది ఎన్ని పర్సెంట్ వస్తుంది అంటే నీ ఎత్తుగడ అధికారం అగ్రకులాలు ఉండాలా, అడుక్కునే కాడ మనం ఉండాలనేటువంటి నటన తప్ప ఈ అడుక్కునే దానికి స్వస్తి పలుకుతారు అంబేద్కరిస్టులు. అంబేద్కర్ సిద్ధాంతం ఉంది మాలలకి, మాదిగలకి, గిరిజనులకి, బీసీలకి. ఈరోజు అందరూ చెప్తున్నారు అంబేద్కర్ లేకపోతే మేము బతకలేమని. ఒక పక్క అంబేద్కర్ని అమిత్ షా మొన్న అవమానకరంగా మాట్లాడుతున్నారు, అనేక అవమానాలు జరుగుతున్నాయి. దాని మీద నువ్వు స్పందించవేమి? వర్గీకరణ నువ్వు లెక్కలు చెప్పాలా? ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, ఎంతమంది బాగుపడ్డారు? ఉన్నోళ్ళు బాగుపడతారు మాల మాదిగుల్లో. ఈ వాళ్ళు చేసే నాటకాలు ఇవన్నీ బాగా డబ్బులు ఉన్నోళ్ళు ఆడే నాటకాలు ఇవన్నీ. మాలల్లో మాదిగుల్లో సంపన్న కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు ఆడే నాటకాలు ఇవన్నీ.
వాళ్ళు కూలి నాలు చేసుకునే మాల మాదిగులు వాళ్ళు అట్నే ఉన్నారు. ఈరోజు రా, నేను గ్రామాల్లోకి పోతున్నాను, మాలోళ్ళంతా బాగుపడిపోయారు అంటున్నావే. నేను ఉదయం లేచి నా ఎక్సెల్ బండి తీసుకొని కల్తీ లేని కారం నేను గ్రామాల్లో ఇస్తున్నాను, కల్తీ లేని పసుపు ఇస్తున్నాను, చాలామందికి తోడ్పాటుగా ఉంటున్నాను. ఇదిగో మీకు నేను అప్పు సొప్పు ఇస్తున్నాను, నిత్యావసర వస్తువులు ఇస్తున్నాను, నాకు 2 సార్లు డబ్బులు ఇవ్వండి. మరి నువ్వెందుకు త్యాగం చేయవు? నువ్వు సభలు పెడతావు, నీ సభలకి ఆ బీజేపీ వాళ్ళని పిలుస్తావు, తెలుగుదేశం వాళ్ళని పిలుస్తావు, వాళ్ళ కాడ డబ్బులు తీసుకుంటావు. కాకర కాంగ్రెస్లో వాళ్ళ కాడకు కూడా పోయావు, పాపం ఆయన రానిలా నిన్ను, ఎవరు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు పోయి ఉంటే ఆయన కూడా ఓటేయమని చెప్పి తిరిగేవాడు. అగ్రకులాలకు ఓటేయమని చెప్పడం ఏంది? అది ఎక్కడ పరిస్థితి అండి? ఇప్పుడు దాకా అగ్రవర్ణాలు పరిపాలిస్తున్నారు. ఏం మనకి ఏం న్యాయం జరిగిందని నువ్వు మళ్ళీ వాళ్ళకే ఓటేయమని తిరుగుతున్నావు? వర్గీకరణ అంత గొప్పదైతే ఎంతమంది మాదిగలు బాగుపడతారో లెక్కల్లో చూపిరపు. లెక్కలు లేకుండా ఏది మాట్లాడకూడదండి, అదే చైతన్యం అంటే. అంచేత మాలలు, మాదిగలు, బీసీలు, గిరిజనులు అందరూ కూడా మేము ఇక్కడ మేము తెలంగాణలో బహుజన్ సమాజ్ పార్టీ వాళ్ళు, బహుజన్ సమాజ్ పార్టీ ఎవరు? అట్టడుగున ఉన్నటువంటి బలహీన వర్గాల వాళ్ళు. పాపం వాళ్ళు అన్నీ మొన్న ఏపీలో అన్ని సీట్లకి కష్టపడి పోటీ చేస్తే నువ్వేం చెప్పాలా? బీజేపీ పోటీమని నువ్వు తిరిగావు. నీ కార్యకర్తలను తీసుకొచ్చుకొని బీజేపీకి ఓట్లు వేయమని చెప్పావు. అయితే బహుజన్ సమాజ్ పార్టీ ఏం చేసింది? నువ్వేం చెప్తావు? బహుజన్ సమాజ్ పార్టీ మా శత్రువు పార్టీ. నీ శత్రువు ఎట్టా అవుద్ది? నీకు బీజేపీ శత్రువు పార్టీ కానీ బహుజన్ సమాజ్ పార్టీ ఎట్ట శత్రువు అని మాట్లాడతావు? ఏమో నా మాటకి అర్థం ఉందా? బహుజన్ సమాజ్ పార్టీలో ఎవరు పనిచేస్తున్నారు? అట్టడుగున ఉన్నటువంటి మాలలు, మాదిగలు, గిరిజనులు, వాళ్ళు బీసీలు మనువాదానికి ఎవరైతే బలి అవుతున్నారో వాళ్ళంతా ఏకం అవుతుంటే నువ్వు వాళ్ళకి ఏకం అవ్వకుండా నువ్వు అడ్డం పడి బీజేపీ కోట్లు వేయండి అంటావు, ఒకసారి తెలుగుదేశంకి వేయమంటావు, ఒకసారి కాంగ్రెస్కి వేయమంటావు. వేసావు, వాళ్ళు పరిపాలన చేస్తున్నారు. ఏం దరిద్రం పోయిందని నువ్వు మళ్ళీ వాళ్ళ చుట్టూ తిరుగుతున్నావు. అంచేత ముందు నీలో మార్పు రావాలా, నీలో చైతన్యం రావాలా. చైతన్యం వచ్చేటువంటి బహుజన్ సమాజ్ పార్టీలో మేము తిరుగుతున్నాం, మేము చూస్తున్నాం, ఎంతో కష్టాలు పడతా ఉన్నారు ప్రజలు. గ్రామాల్లోకి వెళ్ళాము, మాలోళ్ళందరూ బాగుపడిపోయారు అన్న ఏడపడిపోయి చూద్దురా. నిష్ఠ దరిద్రులు ఉన్నారు మాలోళ్ళు, మాదిగులు నిష్ఠ దరిద్రులు ఉన్నారు. గిరిజనులు అయితే మరి పనులు లేక అన్నానికి కూడా చచ్చిపోతున్నారు. ఆఖరాకి ఈ వ్యవస్థ ఎట్లా తయారైందంటే ఆ ముసలోళ్ళకి ఇచ్చిన పెన్షన్ డబ్బులు, 5 సేర్లు బియ్యము, స్టోర్ బియ్యంతో వీళ్ళు బతుకుతుంటే మా వాళ్ళందరూ సురక్షితంగా ఉన్నారు, బాగుపడిపోయారని చెప్పి ఒక అబద్ధాలు చెప్పుకుంటూ నువ్వు రాష్ట్రంలో నువ్వు డబ్బు సంపాదించుకొని అసలు నీ కొడుకు మెడిసిన్ చదవాలంటే ఎంత డబ్బు కావాలా? అసలు నువ్వు మొదటి నీ ఆస్తులు ఎంత నువ్వు లెక్క కట్టు చూద్దాం. ఈరోజు మెడిసిన్ మా గ్రామాల్లో ఉన్నటువంటి పేద కుటుంబాల్లో ఉన్నటువంటి మాలలు మాదిగుల బిడ్డలు 10 దాటలేకున్నారు. సరైనటువంటి వాళ్ళకి విద్య చెప్పేవాళ్ళు లేక, డబ్బులు లేక 10th class దాటలేకున్నారు. నీ బిడ్డ మరి అంత దూరం ఎదిగాడంటే నీకు ఎంతమంది చెయ్యి అందించుంటారు, నీకు ఎంత డబ్బులు ఉన్నాయి, ఆ లెక్కలు తెలుసు ముందు. అందుకల వర్గీకరణ వల్ల ఏదన్నా వరగద్దు అనుకునే వాళ్ళంతా ఈరోజు డైరీలో రాసి పెట్టుకోండి. నేను చెప్తున్నాను నా అనుభవంతో. వర్గీకరణ వల్ల కొద్దిమంది 5-6 చేతుల మంది మాత్రమే వాళ్ళు బాగుపడతారు, కొరవాళ్ళంతా కూడా అష్ట కష్టాలు పడతారు. అందుకని కూడా మీ అందరూ కూడా మాదిగలు కానీ బహుజన్ సమాజ్ పార్టీకి అండగా ఉంటారని కోరుకుంటూ నేను పదే పదే చెప్పేది ఏంటంటే, ఈ వర్గీకరణ అనేది కాదు, మహానుభావుడు కాన్షీరాము, అంబేద్కర్ వీళ్ళంతా మనకు చాలా చాకరీ చేశారు, వాళ్ళ జీవితాలు త్యాగం చేసుకున్నారు. మరి నీ జీవితం త్యాగం చేసుకున్నావా? మరి నీకు ఆడ ఎన్ని డబ్బులు ఎంత ఉన్నాయో లెక్క పెట్టి ముందు. నువ్వు ఏపీలో కానీ ఉంటే నీ ముందు నీ ఆస్తులు తీయమని అడుగుండేవాడిని నేను. నువ్వు కుప్పగంతలు వేస్తుండవు. మందాకృష్ణ మాయాజాలం అని చెప్పి నేను ఒక కవిత్వం కూడా రాశాను. ఆ మాయాజాలం ఎలా ఉంటుంది అనేది మోడీ మీద పడి ఆడస్తున్నాయి స్వామి నువ్వు. ఆడ మణిపూర్లో మారణ హోమం గిరిజనులు చేస్తే అది నీకు పట్టదా? గిరిజనులు ఎంతమంది చచ్చిపోయారో మణిపూర్లో? నువ్వు ఉద్యమకారుడు అయితే ఈ లెక్కలు తీవా? నీకు బాధ లేదా నీ జాతిని చంపుతా ఉంటే? మణిపూర్లో ఎవరు వాళ్ళు అగ్రకులాల, సంపన్న కులాల గిరిజనులు, అడవులు పట్టుకొని బతికేటువంటి గిరిజనులు చంపుతా ఉంటే నువ్వు బీజేపీని కానీ మోడీని కానీ ఒక మాట కూడాను వాళ్ళ సంపద నీకు సన్నిహితంగా ఉన్నావు కదా, ఆపు నువ్వు. అయ్యా వాళ్ళు గిరిజనులు, అయ్యా వాళ్ళ సంపదని నువ్వు చెప్తే వింటాడు కదా సారు. అందుకని నేను నీలో మార్పు రావాలా అని చెప్పి మాదిగలకి మాలలు అంతా కూడా మీరందరూ కూడా ఒక నిర్మాణయుతంగా రాజ్యాధికారంలో కొనసాగుతారని కోరుకుంటూ నేను ముగిస్తాను.
వర్గీకరణ గురించి చాలా మాట్లాడినారు. అయితే మీ క్యాస్ట్ ఏంది?
మొదట నేను చెప్పాలంటే సైన్స్ పరంగా నేను మనిషిని, అందరూ మానవుల్లాగే నేను మనిషిని. బ్రాహ్మణులు నాకు మాదిగానే పెట్టారు. దాంతో కూడా నువ్వు తక్కువ కులం వాడివి, నువ్వు అంటానోడు అని కూడా పెట్టారు.
నేను ఈ దేశ పౌరుడిని నేను ఇందాకనే కవిత్వంలో చెప్పా, ఎవడో నా వెంటబడి తరుముతున్నాడు అంటరాని వాడు అంటూ, కాదురా బాబు, ఈ దేశ పౌరుణ్ణి నేను, భారతదేశ పౌరుణ్ణి నేను, ఈ దేశంలో పౌరసత్వం ఉంది నాకు, ఈ దేశం భూమి మీద నాకు హక్కు ఉంది చెప్పాను నేను. బ్రాహ్మణుడు బలవంతంగా, అయ్యా నువ్వు బ్రాహ్మణుడివి, నువ్వు అంటరానివాడివి, అస్పృశ్యుడివి అని చెప్పారు. ఆ మందాకృష్ణ ఆయన కులం ఏదో నాకు తెలియదు, ఆయన ఎక్కడున్నాడు, ఏం పుట్టాడు, దాన్ని కులాన్ని ఎలా సొమ్ము చేసుకున్నాడు. ఒకసారి కానీ మీరు అందరూ కూడా మందాకృష్ణ కాన్షీరామ ఆలోచనలు కానీ తీసుకుంటే కులం నిర్మూలించమన్నాడు అంబేద్కర్. కాన్షీరామ్ కూడా అదే చెప్పాడు, కులాల వల్ల ఏం జరగదు, కులాన్ని నిర్మూలించుకోండి, కులరహిత సమాజం కావాలా, మతరహిత సమాజం కావాలని మహానుభావులు ఎప్పుడో చెప్తే, నువ్వు ఏ సిద్ధాంతం నీకు పట్టదు, నీకు డబ్బు సిద్ధాంతం తప్ప. డబ్బు ఎట్టా నా జోబీలోకి వస్తుందా, నేను ఎట్టా దాచుకున్నాము అనే తప్ప నీకు ఏ సిద్ధాంతం తెలిస్తే నువ్వు కాన్షీరామ్ ఏం చెప్పాడు? నువ్వు కాన్షీరామ్ కూడా అతను కూడా ఒక ఎస్సీ కదా, ఆడ మాయావతి పోరాడుతుంది, మాయావతి మీద అనేకమైనటువంటి అణిచివేతలు కొనసాగుతున్నాయి. మాయావతి డబ్బు దాచుకుంది, అల్లుడికి ఇచ్చింది. మాయావతి 4 సార్లు ముఖ్యమంత్రి అయినా ఆమె డబ్బే కావాలని కోరుకుంటే చాలా సంపాదించున్నది, తెలుసో లేదు నీకు. నీలాగా మోడీ మీద పడి ఏడ్చి ఉండేది కదా ఆమె. ఈరోజు కూడా ఎవడికి కూడా నేను మద్దతు మమ్మల్ని అణిచేస్తున్నారు అని ఆమె నిజాయితీగా పనిచేస్తుంది. ఇక్కడ ఏ పార్టీకి కూడా ఎలక్షన్లో ఎంత నష్టపోయినా మేము పర్వాలేదు, కానీ మేమైనా మద్దతు ఇస్తే మమ్మల్ని ఏమైనా కాపాడతారా? ఈ మధ్యన అనేక పార్టీలకు మద్దతు ఇస్తే వాళ్ళు ఎస్సీ ఓట్లు వేయించుకుంటున్నారే కానీ వాళ్ళ ముట్టుకు మనకు వేయటం లేదు, ఎస్సీలకి బీసీలకి. ఆమె మీద ఆమె డబ్బు అల్లుడికి దాచిపెట్టి ఇచ్చింది. మరి 4 సార్లు ముఖ్యమంత్రి ఆమె ఉండాల్సిన డబ్బు ఉండాలా? నీ దగ్గర ఉండి నువ్వు నీ కొడుకుని డాక్టర్ చేసుకొని నువ్వు డబ్బు దాచిపెట్టుకుంటే నీ కాడే అంత డబ్బు ఉంటే 4 సార్లు ముఖ్యమంత్రి అయినా అక్కడ ఆమె ఇంకెంత డబ్బు ఉండాలా? డబ్బుకే ఆశపడితే ఆమె ఎప్పుడో పోను. ఈ బుర్జువా పత్రికలు కూడా, అగ్రకుల పత్రికలు కూడా ఆమె మీద రకరకాల నిందలేస్తారు. ఆమెకి రాష్ట్రపతి పదవి ఇస్తా అన్నారు, రాష్ట్రపతి పదవి ఎప్పుడు ఇస్తా అన్నారు, ఆమె ఎప్పుడు పోయింది? వాళ్ళు ఆమె ఆధిపత్య కులాలకి ఎంత దూరంగా ఉండాలో అంత దూరంగా ఉంది. నీలాగా మోడీ మీద చేతులు వేసుకోను, చంద్రబాబు మీద చేతులు వేసుకోను, రాజశేఖర్ రెడ్డి కాడకు పోయి దండాలు పెట్టుకొని ఎవరు ఏ మాధవాళ్ళు చెప్పారు బాబు నీకు? దండాలు పెట్టే హక్కులు వస్తాయా? ఏ చరిత్రలో చదువుకున్నావు దండాలు పెడితే హక్కులు వస్తాయని? హక్కులు రాజ్యాధికారం ద్వారానే వస్తాయి, ఇది నేర్చుకో. దండాలు పెడితే ఎవరు మన మీద కనికరం చూపరు. ఈ దండాలు పెట్టే కార్యక్రమాన్ని ఎవరైనా ఉద్యమకారులకు అడ్డు, నువ్వు కాస్త నిజాయితీ ఏదన్నా ఉంటే నీ కాడ సర్వమానవులు సుఖపడాలనుకున్న కోరిక నీ కాడ ఉంటే నువ్వు ఉద్యమకారులకు అడ్డం రావద్దు.
దయచేసి చెప్తున్నాను, నీ వల్ల ఏం కాదు, నువ్వేం చేయలేవు. కాకపోతే వాళ్ళు వెనక డబ్బు అందిస్తున్నారు, అందుకని నేను చెప్పాను. ఎంఆర్పిఎస్ ఉద్యమం ఎలా సాగిందంటే అగ్రకులాల అండదండలతో జరిగింది. ఏ రోజు అగ్రకులాలు నీకు డబ్బు లేదు, ఏ ఉద్యమం నువ్వు స్వతంత్రంగా పోరాటం. ఈరోజు బహుజన సమాజ్ పార్టీ వాళ్ళు స్వతంత్రంగా పోరాడుతున్నారు. 150 సీట్లు పైన మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ పెట్టి నిరుపేదలను పెట్టుకొని గ్రామ గ్రామాన్ని తిరిగి బహుజన సమాజ్ పార్టీకి ఓటేయండి, అంబేద్కర్ దాన్ని కాపాడండి అని చెప్పి తిరిగితే, నువ్వు మోడీ పోటీయండి, బీజేపీ పోటీయండి, నువ్వు తిరిగి మాయావతి మీద అబద్ధాలు చెప్పుకొని పోతున్నావు అంటే నీ అబద్ధాలు ఎంతకాలం ఉంటాయి? దానికి కాలం చెల్లింది. ప్రజలందరూ కూడా, మాదిగలు మాలలు అందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఇవన్నీ కూడా మనం ఎడగొట్టే కార్యక్రమం ఇది. బలమైన శక్తులుగా ఉన్నటువంటి మాలలు, మాదిగలు, గిరిజనులు, బీసీలు విడిపోయిన తర్వాత ఎవరికి లాభం అది? విడిపోయిన తర్వాత ఈ దేశాన్ని ఎవరు పరిపాలిస్తారు అనుకుంటున్నావు? తాడితులు పీడితులు ఏమైనా పరిపాలిస్తారా? కానీ మీరు అందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను నా అభిప్రాయాన్ని మీ అందరి ముందర నేను పంచుకున్నాను. మీ అందరూ కూడా అంబేద్కర్ దాన్ని ముందుకు తీసుకుపోయేదానికి నడుం కడతారని చెప్పి నేను జైభీం తెలుపుతున్నాను.
సిపిఎం పార్టీలో మీరు ఎలాంటి నాయకత్వం వహించినారు, ఎలాంటి పోరాటాలు చేశారు?
నేను చిన్న వయసులో 15 సంవత్సరాల వయసులో నేను ఈ వర్గ పోరాటాల రీత్యా భూస్వామ్య వ్యతిరేక పోరాటాల్లో పాల్గొంటే అవన్నీ కూడా మా ఊళ్ళో జరిగిన పోరాటాలను కూడా ఒక కవిత్వం రాశాను. అది మీకు వివరిస్తున్నాను. త్యాగాల పుట్టినిల్లు, పోరాటాల పురిటికట్ట, ఉద్యమాలతో ఎరుపెక్కిన ఎల్లాయపాలెం. హక్కులు ఎరగని ఆదిమ సమాజం, ప్రశ్నించలేని రాచరిక వ్యవస్థ, సమానత్వాన్ని అంగీకరించని ఫ్యూడల్ సమాజం, అర్థశాస్త్రాన్ని ఆకలింపు చేసి భూస్వాముల ధనస్వాములపై తిరుగుబాటు జెండా ఎగరవేసిన పుణ్యభూమిలో జన్మించిన సమస్త శ్రామిక ప్రజల ఆవేదనతో నీలి రంగుల జెండాలతో నిరసన తెలియజేస్తున్నాం. మేము కమ్యూనిస్టులుగా ఉన్నాం. మేము మమ్మల్ని అక్కడ కూడా మమ్మల్ని అంటరాని వాళ్ళుగా మేము బాధలు పడ్డాం. అసలు మళ్ళీ ఎతికాము మేము ఏ జెండా మందంటే అప్పుడు అంబేద్కరు జెండా మాకు గుర్తొచ్చింది. మేము అక్కడంతా కూడా ఎల్లాయపాలెం మాదిగలు అనేక పోరాటాలు చేశారు. పోలీసు కాల్పులు జరిగినప్పుడు ఒక ఆమె చెయ్యెగిరిపోయింది, ఒక ఆయనకు గుండెల్లో తూటా పోయింది, ఒక అబ్బాయి చనిపోయాడు. అటువంటి ఈ మధ్యన చెప్తా ఉండరు మందాకృష్ణ లేకపోతే మాదిగలకు చైతన్యం ఏమయ్యా మీకు అంత ఇదే, మాదిగలకు చైతన్యం లేకుండానే మేము అంత పోరాటం చేసాం ఎల్లాయపాలెంలో.
రాష్ట్ర వ్యాప్తంగా పోయే వార్తల్లో నువ్వు ఎక్కడ పోరాటం చేసావు, ఎక్కడ పోలీస్ కాల్పులు జరిగాయి, నువ్వు ఎక్కడ చేసావు చెప్పు ఒక్క మాట. భూస్వామ్య వ్యతిరేక పోరాటంలో ఎల్లాయపాలెం చేస్తే ఆడ కాల్పులు జరిగితే ఒక అతను చనిపోయాడు, ఒక అంశ ఎగిరిపోయింది, ఒకడు గుండెల కాడ తోట పోయింది. మాదిగలకి చైతన్యమే లేదు మందాకృష్ణ కానీ లేకపోతే మందాకృష్ణతో కూడా మాదిగల చైతన్యం నువ్వు పుట్టక ముందే వచ్చింది మాకు చైతన్యం. వాడ రా మా ఊరికి, నీకు చైతన్యం ఉందో మాకు చైతన్యం ఉందో మా వాళ్ళు చెప్తారు. ఏమో మాట్లాడతారో ఏమో అర్థం కాదు. మాదిగలకు చైతన్యం లేదా? చైతన్యం లేకుండా మేము అంత పోరాటం చేసాం అక్కడ ఎల్లాయపాలెంలో. చేత కవిత్వాలు అనేది కాదు. ఇప్పుడు మేము ఏం చేస్తున్నాము ఈరోజు, మేము కూడా రాజ్యాలు ఎలా మాదిగులు మాలలు అనేటువంటి జాంబవంతుడు కాలం నాటి కూడా అనేక విషయాలు కూడా మా మాదిగులకు తెలుసు. ఈరోజు మాదిగులు నీకన్నా మేధావులు. నువ్వు అక్కడే నీదేం మేధావుతనం, డబ్బులు తీసుకునే మేధావుతనం తప్ప నీ కాడ ఏముంది? నీకున్న ఒకటికి 10 సెంట్లు భూమి వచ్చిందా? లెక్కలు చెప్తావు మాకు ఇన్ని ఉద్యోగాలు వచ్చాయని. నీ ఉద్యోగాలు తీసుకున్న వాళ్ళు కాశం లాంటి రోజు ఏ దరువులో ఉన్నారు? అగ్ర కులాలు కోట్ల మంది ఆయన కూడా తిరుగుతున్నారు. అట్టకాదు కావాల్సింది. ప్రొఫెసర్ కాశీం ఊరికి ఒక మాట చెప్తాడు ఆయన. ఎల్లాయపాలెం వచ్చి అంబేద్కర్ని ఆయన విమర్శించే వాళ్ళు ఉన్నారు కానీ భగత్ సింగ్ని విమర్శించే వాళ్ళు లేరన్న అని చెప్పేసిపోతే నేను అక్కడే అటాక్ చేశా. అంబేద్కర్ని ఏం విమర్శిస్తారో చెప్పు అని, నాకు ట్రైన్ అయిపోతుంది వెళ్ళిపోతుంది అని చెప్పాడు. అంబేద్కర్ని ఎవరు విమర్శిస్తాడు అని చెప్పి మళ్ళీ ఆడకపోయి అంబేద్కర్ని పొగడతాడు. ఊరికొక మాటలు చెప్పేవాళ్ళు మీరు, ప్రొఫెసర్ కాశీం నువ్వు ఇద్దరు. అసలు మీ కాడ నిజాయితీ చిత్తశుద్ధి ఉందా? మా ఊర్లో వచ్చి నిలేసాను నేను అంబేద్కర్ని. ఎలా భగత్ సింగ్ ఎవరి ఆ రోజుల్లో భయంకరమైనటువంటి అంటరాంతనం ఉంటే అంటరాంతనానికి వ్యతిరేకంగా అంబేద్కర్ నిలబడితే భగత్ సింగ్ ఎక్కడ నిలబడ్డాడు? ఆయన దేశం కోసం చేశాడు, అది గొప్ప విషయమే. దేశంలో ఉన్నటువంటి ఈ దేశ పౌరులు అంటరాంతనంతో అనుభవిస్తూ బావుల్లో నీళ్లు చేతుకోనీయకుండా, గుడికి బానీయకుండా, దేవాలయాలకు బానీయకుండా, వీధుల్లో తిరగనీయకుండా ఉంటే భగత్ సింగ్ మా కోసం ఎట్లా చేసాడు చెప్పండి. మేము కూడా నేను చిన్న వయసులో అటు బ్రాహ్మణ ఎదురు కూడా పానిచ్చేవాళ్ళు కదా, ఇటు బావ అటు పో అని చెప్పేవాడు. అంటే పరిస్థితుల్లో మనిషిని మనిషిగా చూడనటువంటి మతాన్ని గురించి ముందు ఆలోచించకుండా నువ్వు ఊరికి ఒక మాట చెప్తావు. ప్రొఫెసర్ కాశం అక్కడ ఎక్కడొచ్చి అంబేద్కర్ని విమర్శించిపోయాడు. అక్కడ పోతే నేను అడిగాను, నిలేశాను ఆయన్ని, నువ్వు అంబేద్కర్ నేను విమర్శించేవాళ్ళు అంటే ఏం విమర్శించారు చెప్పు అంటే నాకు ట్రైన్ అయిపోయిందని చెప్పి వెళ్ళిపోయినటువంటి మహానుభావుడు నువ్వు, మీరు ఏమైనా మాట్లాడతారు.
నమస్తే కడియంపాటి వెంకన్న గారు, మీ యొక్క ఉద్యమ అనుభవాల గురించి మా యొక్క సమతా భారత్ స్టూడియోకి వచ్చి ఉద్యమ అనుభవాల్ని మా ప్రేక్షకులతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
SAMATHA BHARAT NEWS channel వాళ్ళు నా అనుభవాలు చెప్పని కోరినందుకు మీ అందరికి కూడా నా ధన్యవాదాలు. అయితే మేమంతా కోరుకునేది ఏంటంటే, ఈ దేశంలో మనుషులు మనుషులుగా బతకాలనేటువంటి ఆలోచనతో మేమంతా కూడా పనిచేస్తున్నాము. నేను కానీ, నా బిడ్డలు కానీ, అట్లాగే బహుజన సమాజ్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, మేమందరూ నా 71 సంవత్సరంలో వయసులో కూడా కుంటుకుంటా పోయి ఈ సమాజం మారాలని కోరుకున్నటువంటి వాళ్ళు మేము కూడా ఉన్నాము. కాబట్టి ఈ సమత భారత్ ఛానల్ వాళ్ళకి, దాని యొక్క నిర్వాహకులు కూడా జై భీములు తెలుపుతూ.